మీ మీ బామారిది బాగున్నాడా బావా? ఎట్లా
బాగున్నాడు, బాగానే ఉన్నాడు, బాగున్నాడు.
కదా? ఏం పని చేస్తాడు ఇప్పుడు
ఏం పని చేస్తాడబ్బా? ఇంకా అదే అవి తెప్పిస్తుంటాడు, ఏదన్నా కావాలంటే వస్తువులు గిస్తువులు ఏమి
బావా? నా బామారిది ఉన్నాడు చూడు, మొత్తం వరల్డ్ మన ప్రపంచంలో ఉన్నటువంటి ఐటెం చిట్కెల
జనాల మీద తెప్పిస్తాడేమో.
జనాల మీద మన ఇండియాలో దిగేస్తాయి.
అవునులే అవునులే, మీ బామాకి
అంత పెద్ద పని చేస్తున్నాడు బావా నా బామారిది. నా బామారిది ఏం వాడిని గురించి చెప్పుకున్నాలంటే బావా వా అంత ఇంత కానే కాదు బావా.
అంత ఇంత కాదు. అవునులే అవునులే.
వానికి పెళ్లి చేయాలనుకుంటున్నాం ఇప్పుడు. పెళ్లి చేయాల, కోట్ల కోట్ల లెక్కలు ఉన్నవాడు కట్నానికి బావా.
వాయమ్మా,
అంత మంచిగా వాడు, అంత ఇది బావా అంది. మీ బామారిది ఎట్లున్నాడు బావా?
మా బామ్మడిది కూడా అట్టే ఉన్నాడు. వాయబ్బా, వా వాడు కూడా పెద్ద మేధావి, పెద్ద పెద్ద వాళ్ళ కంపెనీలో ఆడ పరిచయాలు పెట్టుకున్నాడు. రాజకీయంగా కానీ అన్ని విధాలా వానికట్లే మాట ఉంది. మరి చాలా పేరుంది వానికి కూడా.
బావా మనము బాగా స్నేహితులు కానీ అమ్మ మనకున్న బామారుదులు కూడా అటువంటి వాళ్ళే ఉండరు బావా.
వచ్చినారు, అటు వాళ్ళు వచ్చినారు.
అవు కదా బావా, బా బా బాబా ఒప్పుకోండి బావా.
కరెక్ట్.
ఏదోలే మనం మన ఏమైనా కొంచెం చదివేనిక ఇది చేసినాము, మంచిగానే ముందుకెళ్ళిపోయినారు.
అవు అవు అవు.
నమస్తే నమస్తే నమస్తే. ఏమయ్యా బాగున్నావా? బాగున్నావా? ఓకే. ఏం లేదు బావా, అమ్మ ఇల్లు అంత పెద్ద ఇల్లు కట్టించుకొని బేకారుగా ఉందండి.
చెప్పు. సామాన్య ఏమన్నా లేవా ఇంట్లో?
ఓ ఫిఫ్టీ ఇంచ్ టీవీ తెప్పించుకుందాము అని. తెప్పిస్తావా? వెరీ గుడ్, ఇంత మంచి ఒడితని. బాబా డబ్బులు పంపించేస్తా నేను, డబ్బులు ఇస్తా, డబ్బులు పంపించేస్తా నేను. ఫోన్పే అంతా ఉండే కదా. మీ దగ్గర ఇంత పెద్ద జాబులు చేసిన ఫోన్పే ఖచ్చితంగా ఉంటుందిలే, ఖచ్చితంగా ఉంటుందిలే, ఖచ్చితంగా ఉంటుందిలే.
ఉంటుంది ఉంటుంది.
ఇంత మంచి జాబ్ చేసే వాళ్ళ దగ్గర ఫోన్పే ఖచ్చితంగా ఉంటుంది. ఎంత అవుతుంది నన్ను అది? ఓ ఓకే, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కొట్టాను చూడు.
స్కాన్ చేయండి, స్కాన్. ఓకేనా?
ఓకే
ఇప్పుడే వచ్చేస్తా.
ఓకే ఓకే. ఏమి సంస్కారం బావా, ఏమి సంస్కారం, ఏమి సంస్కారం. చదువుకున్న పిల్లలంటే అట్లుంటారు బావా, ఎంత మర్యాదస్తులు.
మర్యాద ఎట్లుంది చూడు,
అబ్బా బాబా, ఎక్కడ చూడలేదు బావా ఇటువంటివన్నీ బావా.
మాట్లాడు ఎక్కువ ఇది చేయడు.
అవు కదా బావా, పుణ్యం చేసినాం బావా, పుణ్యం చేసినాం.
అదృష్టవంతుడు పోనీ.
అదృష్టవంతులా అదృష్టవంతులా. అబ్బా అబ్బా బాబా చాలా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇంకేంది బావా, ఏమి ఏమన్నా కబుర్లు ఇంకేమన్నా ఉంటాయా?
ఏముండబ్బా, నువ్వే చెప్పాల్సిందే.
ఏం లేదు బావా, ఏదో టీవీ తెస్తే రేపు ఫిట్ చేయించుకుందాం టీవీ.
వస్తాను నేను కూడా పిలిచి వస్తా.
వస్తే
ఆయన వచ్చినప్పుడు
తెచ్చినావా? అయిపోయిందా? ఇంటికాడ పెట్టొచ్చినావు. వెరీ గుడ్ అబ్బా. వా ఎంత ఒప్పుకోండి నేను, ఒప్పుకోండి నిన్ను, ఒప్పుకోండి.
కరెక్ట్ మనిషి ఉన్నట్టున్నాడు.
కరెక్ట్ మంచి అమ్మా. అబ్బా తెచ్చినా
మాట మాట ప్రకారం చేసినాడంటే చిన్న విషయం కాదు.
మనం తెప్పించుకుందామా ఏమన్నా? నేను కూడా.
ఆ వాషింగ్ మిషన్ లేదంటుంటివి కదా బావా మొన్న, ఏం అక్క కొంచెం ఇబ్బంది పడుతుందంటివి.
లేదు లేదు లేదు, వాషింగ్ మిషన్ లేదు, చాలా ఇబ్బంది.
ఓకే
మంచి కంపెనీ ఏదన్నా ఉంటే.
స్కాన్ చేయండి, స్కాన్ చేయండి.
స్కాన్ చేయి బావా.
ఎంతసేపు, నిమిషాల్లో తెచ్చిచ్చేస్తా.
తేనైనా ఏమి.
సూపర్ ఉంది సార్ టీవీ, సూపర్ ఉంది చూడండి టీవీ.
ఓకే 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 ఓకేనైనా.
ఫిట్టింగ్ కూడా అయిపోతుంది.
ఆ వాషింగ్ మిషన్ వస్తుంది చూడు.
దించేస్తా ఇంట్లోనే.
సరే సరే సరే, మంచిది మంచిది,
ఓకే సార్, ఏమనంటే చెప్పండి, డిస్కషన్ చేయండి, వస్తా.
ఓకే ఓకే.
సరే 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 సరే,
సంస్కారం బాగా నేర్పించినారు బావా.
బాగుంది.
బాబా బాబు ఏమి సంస్కారం బావా, ఏమి సంస్కారం.
చిన్నప్పటి నుండి అట్ట అలవా అలవాటు అయింది అతనికి.
ఓ బాగా నేర్పించినారు బావా, బాగా నేర్పించినారు.
మర్యాద అన్నీ ఉన్నాయి మాకు.
ఏం లేదు బావా,
చెప్పు,
నువ్వు ఇక్కడనే ఉండు, నేను ఇంటికి పోయి చూసి వస్తా.
పోయిరాపో, ఎట్ట చేసినాడు చూసుకొని రాపో.
టీవీ చూసి ఒకవేళ ఫిట్గిన్ చేయించినాడేమో చూసి మళ్ళీ వస్తా.
అవులే చెప్పే కదా,
నువ్వు పోయి వాషింగ్ మిషన్ ఒకటి చూసిరా.
చూసొస్తాలే, చూసొస్తాలే, చూడు చూడాలా చూడాలా.
చూడు బావా, చూడు వచ్చిన తర్వాత అట్లా టీ తాగి మళ్ళీ వచ్చి టీ తాగుదాం.
సర్లే సర్లే సరే, మంచి మంచి మంచి.
మంచిది బావా, పోయిరా మరి. నేను కూడా పోయేస్తా.
ఓ మంచిది మంచిది. నమస్తే బావా.
నమస్తే నమస్తే బావా, కూర్చో. దా, ఎంత అంతా కుశలమేనా?
కుశలమే, మీ దయవలన కుశలమే.
ఓకే, ఇంట్లో అక్క అందరు బాగుండరు కదా?
ఏమి అందరు బాగున్నారు అయ్యా, మీరు బాగున్నారు కదా, మా అక్క అందరూ.
ఓకే, అంతా బాగుండరు బావా, అంతా క్షేమంగా ఉండరు.
మీరు చాలా దీర్ఘంగా ఆలోచన చేస్తున్నావు.
కానీ బావా ఏమి లే బావా, ఏమి లేదు. ఎక్కడి వరకు వచ్చింది ఒకసారి కనుక్కో.
మా బామ్మడిదే,
మొన్న డబ్బులు కొడుతుంది కదా బావా టీవీకి.
మా బామ్మడిది మా బామ్మడిది బాంబేలో ఉన్నాడు. మీ బామ్మడిది అనుకొని నేను కూడా ఇస్తే కదా, నేను నేను నమ్ముకొని వాషింగ్ మిషన్కి.
అయితే మొన్న వచ్చినప్పుడు మీ బామారిది కదా?
కాదు కాదు కాదు, మా మా బామ్మడిది హైదరాబాద్ బాంబేలో ఉన్నాడు వాడు.
ఓరడి ఆప, మా బామారిది బొంబాయిలో ఉన్నాడు బావా.
ఏ అమ్మ, ఇంత దూరం ఎట్లా వస్తాడా? మా బామ్మడిది రాడు, వాడు సంవత్సరానికి ఒకసారి వస్తాడు.
ఓరడి బావో, నువ్వు నేను ఇద్దరం బేగూలు మంచికి చెరో లక్ష మోసపోతుంది బావో.
వాడిని అమ్మ, ఎంత పని అయిపోయిందయ్యా, ఇంత మోసం ఉంది కదయ్యా, మోసం నా కొడుకులు ఉండరు. తూ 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 అన్యాయంగా లక్ష లక్ష రెండు లక్షలు పోయాయి కదయ్యా.
రెండు లక్షలు కొంప మునిగిపోయా బావా.
మరి ఇప్పుడు ఎట్లయ్యా ఇప్పుడు ఆ డబ్బులు? వాడు ఎవడో ఎంత మోసం చేసినాడు వాడిని అమ్మ.
ఈక రావు బావో, వాడు ఎవడు ఎత్తుకెళ్ళే బావా, ముంచేసిపోయా బావా మనల్ని.
నీ బామ్మది అనుకొని నేను నమ్మినా, నా బామ్మది నువ్వు నమ్మినావు.
అంత వినయంగా, అంత సంతోషంగా, అంత శుభ్రంగా ఎట్లా నటించే బావా వాడు.
అబ్బా, అవు చాలా యాక్టింగ్ చేసినాడులే,
బాబా బాబా బా, ఎంత పెద్ద కళాకారుడు బావా.
నిజంగా నమ్మించేవాడు. వాని వినయము, వాని విధేయత.
బావా వానికి చూడు, తలుచుకుంటే మన గవర్నమెంట్ వానికి నంది అవార్డు కూడా ఇవ్వచ్చు బావా, ఇయ్యొచ్చు బావో.
అవు ఇయ్యొచ్చు ఇయ్యొచ్చు, ఇట్టటాయనలకి ఇయ్యొచ్చు ఇయ్యొచ్చు.
కాకపోతే నీ బామారిదని నేను, నా బామారిదని నువ్వు మంచికి చెరువు లక్ష కుంప మునిగిపోతుంది బావా.
ఇద్దరం ఇద్దరము నష్టపోయినా పో, మోసపోయినా.